హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన Ellora Caves 16 అయితే చూడబోతున్నాం. ఈ Ellora Caves 16లో ప్రత్యేకతలు ఏంటంటే ఇది మహాశివుని ఆలయం అనమాట. ఇది మధ్యయుగంలో కట్టడం అయితే జరిగింది. దీనికి 200 నుంచి 300 సంవత్సరాలు అయితే చెక్కడానికి పట్టిందనమాట. అయితే ఇంత టైం ఎందుకు పట్టిందంటే ఏకశిల ఒకే శిలను తవ్వి ఇంత పెద్ద టెంపుల్ కట్టారంటే మనం నమ్మశక్యం చేసేలాగైతే ఈ టెంపుల్ అయితే ఉండదన్నమాట. చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడో ఏనుగు, ఎక్కడో పులి, ఇంకా పై పైన గోపురాలు, అలాగే ఎంట్రన్స్, ఇవన్నీ ఏకశిలతో. ఇంకా లోన్ చెప్పుకుంటా పోతే హిందూ సంప్రదాయానికి సంబంధించిన చాలా విగ్రహాలు ఉంటాయి. అలాగే మహాభారతం జరిగింది కదా, అలాగే రామాయణం జరిగింది. ఇవన్నిటికి సంబంధించిన చాలా విగ్రహాలు మనకి ఏదో సింబాలిక్గా చెప్తాకి అక్కడైతే శిల్పులు అయితే ట్రై చేశారు. కాకపోతే ఏంటంటే ఈ మౌళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏంటంటే మన ఈ శిల్పాకృతిని మొత్తం కూడా ధ్వంసం చేశారనమాట. అక్కడక్కడనే ఏనుగులు ఉంటాయి కదండి, ఏనుగు తొండాలు లేకుండా, అలాగే సింహాలకి ఆ తలలు లేకుండా చాలా వరకు ఏంటంటే మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇంత పెద్ద టెంపుల్ పైన బాగా టాప్లోని ఒక సింహం గర్జిస్తున్నట్టు పెద్ద విగ్రహం ఉంటుందన్నమాట, సింహ విగ్రహం. ఆ విగ్రహాన్ని కూడా తల తీసేశారు. అంత దౌర్జన్యం చేసి మన హిందూ దేవాలయం అయితే ధ్వంసం చేశారనమాట. ఎందుకంటే రాబోయే తరాలకే మన హిందూయిజాన్ని తెలియకుండా చేద్దాం చేశారు. కాకపోతే ఇంత ఏకశిలతో ఇంత అద్భుతంగా కట్టిన ఈ దేవాలయాన్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేయలేకపోయారు. ఎందుకంటే మన శిల్పాకృతి ఆ విధంగా ఉందన్నమాట. నిజానికి Ellora Caves అని చెప్పేసి మొత్తం 34 Ellora Caves ఉంటాయన్నమాట. దాంట్లో కొన్ని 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 డివైడ్ కింద అయినాయి. కొన్ని జైన మతానికి సంబంధించినవి అయితే, కొన్ని బౌద్ధ మతానికి సంబంధించినవి, కొన్ని హిందూ మతానికి సంబంధించినవి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే అన్నీ కూడా ఎటు చూసినా మొత్తం అంతా కూడా హిందూ మతమే. కాకపోతే జైన మతం, బౌద్ధ మతం, హిందూ మతం ఇలాగైతే 34 గుహల్ని డివైడ్ చేశారు. దాంట్లో 16వ గుహ మాత్రం కైలాసనాథుడిది గుహ అనమాట. ఈ 16వ గుహ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కాళీమాత, భద్రకాళీమాత, అదేవిధంగా ఇక్కడ ఆ ఏకశిలలోని ఎన్ని విగ్రహాలు చెక్కారంటే అసలు మనకి నమ్మశక్యం కాదనమాట. అంతేకాకుండా ద్వారం ఆ లోనికి వచ్చిన తర్వాత ఆ ఏకశిలతోనే పెద్ద శివాలయం అనమాట. ఇంకా ఏనుగులు, మన మహాభారతం సంబంధించిన స్టాట్యూలు ఉంటాయన్నమాట, చాలా స్టాట్యూలు. కాకపోతే ఏంటంటే అప్పుడులో శిల్పులు కానివ్వండి, రాజులు కానివ్వండి, మనకి రాబోయే తరాలకి ఏదో విషయాన్ని చెప్పాలని చెప్పేసి అక్కడ అయితే కొన్ని శిల్పాలను అయితే పెట్టారు. దాన్ని డిస్ట్రాయ్ చేశారు ఈ మొఘళ్ళు అయితే. ఇంకా ఏంటంటే గుహలు తవ్వుదామని డిసైడ్ అయ్యి ఉన్నట్టున్నారు. కాకపోతే దాంట్లో కొన్ని కొన్ని ఆగిపోయాయి. ఆ గుహలను కూడా నేను వీడియో అయితే తీశాను, చాలా బాగుంది అనమాట.
చూడండి, ఇవే అనమాట గుహలు తవ్వుదామని చెప్పేసి ఆపేసినాయి. కానీ ఈ ఎల్లోరా గుహలు మాత్రం ఇలా ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మన జీవితంలో ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన గుహలు అయితే ఖచ్చితంగా ఇవన్నీ. ఇంకా అందులో అతిశయోక్తి అయితే లేదు. చూడండి ఎంత బాగా చెక్కారు చూడండి గుహల్ని. ఇక్కడ చూడండి ఏనుగు చూడండి, ఏనుగైతే ఉంది కానీ తొండం లేదనమాట. ఆ స్ట్రైట్గా మళ్ళీ ఆ పక్క చూసుకుంటే సింహం, మధ్యలో చూసుకుంటే సరస్వతీదేవి, రెండు పక్క పక్కన ఏనుగులు. మళ్ళీ ఇక్కడ చూడండి రెండు స్టేర్ల ఈ భవనం చూడండి, ఇది కూడా టెంపుల్ అనమాట. పైకి ఎక్కడ మెట్లు కానివ్వండి, ఆ స్వరంగాలు కానివ్వండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. Ellora Caves అయితే ఏదనుకున్నాం కానీ మామూలుగా అయితే లేవండి. మీరు ఖచ్చితంగా మహారాష్ట్ర వస్తే ఖచ్చితంగా ఈ విజిట్ ఏది విజిట్ చేయమన్నా పర్లేదు కానీ శృంగిమాత టెంపుల్ని, నెక్స్ట్ ఎల్లోరా కేవ్స్ని, షిరిడీనాథ్ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ నాకు తెలిసి ఈ ఎల్లోరా కేవ్స్కి మీకు ఒక రోజు అయితే సరిపోదు, ఇంకా ఎక్కువ కేటాయించండి. మీకు బడ్జెట్లో బట్టి ఎక్కువ కేటాయించండి. ఈ మహారాష్ట్ర అయితే కొన్ని కొన్ని వాటినే విజిట్ చేయండి. ఒక ఏక నల్లరాడు ఒక విగ్రహం చెక్కాలంటేనే మనకి ఎంత టైం పడుతుందో శిల్పులకి, అలాంటిది ఇంత పెద్ద ఈ టెంపుల్ని చెక్కడానికి ఇంచుమించుగా 200 సంవత్సరాల నుంచి 300 సంవత్సరాలు అయితే పట్టిందంట. మధ్యయుగంలో నుంచి ఈ టైం అయితే పట్టిందనమాట. మధ్యయుగంలో ఈ టెంపుల్ అయితే కట్టడం అయితే జరిగింది. కాకపోతే మొఘళ్ళు వచ్చి మొత్తం మన టెంపుల్ని, దేవాలయాలు మొత్తం కూడా డిస్ట్రాయ్ చేస్తారు. దాంట్లో కొన్ని కొన్ని టెంపుళ్ళు ఇప్పటికి కూడా మనకి కనిపిస్తున్నాయంటే ఇంత స్ట్రాంగ్గా కట్టడం వల్లే. చూడండి భద్రకాళి మాత. ఇక్కడ చూడండి ఈ స్టాట్యూ ఏంటంటే మనకి 20 రూపాయల కాగితం మీద ఈ స్టాట్యూ కనబడుతుంది. క్లియర్గా చూసుకున్నట్టయితే మీకు కనబడుతుంది అనమాట. ఈ స్తంభం ఉంది కదా, ఈ స్తంభం అనేది మనకి 20 రూపాయల కాగితం మీద కనబడుతుంది. ఇక్కడ కనిపించే ఏంటంటే మనకు మహాభారతానికి సంబంధించిన కొన్ని కొన్ని ఆధారాలు. అప్పట్లో కట్టి 200 సంవత్సరాలు మొఘళ్ళు వచ్చి ఈ డిస్ట్రాయ్ చేసేటప్పటికే 200 సంవత్సరాలు ఏంటంటే కట్టి ఈ మన హిందూ సాంప్రదాయం ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించుకోండి. పైన చూడండి, నేను చెప్పాను కదా ఇందాక సింహం గర్జిస్తూ ఉంటుందని చెప్పేసి ఆ సింహం యొక్క ప్రతిరూపం అనమాట పైన. ఇంకా చూడండి ఏనుగులు కానివ్వండి, సింహాలు కానివ్వండి, అలాగే గుర్రాలు.
ఏనుగులు చూడండి, ఏనుగులు ఒక్క ఏనుగుని కూడా సరిగ్గా ఉండచ్చలేదన్నమాట. అంటే తొండాలు కానీ ఆ కొమ్ములు కానీ ఏవి ఉండచ్చలేదన్నమాట. ఇంకా నేనైతే ఒక 3-4 రోజులు పట్టినా కానీ ఈ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఒక 3-4 రోజులు పడుతుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్క శిల్పం అంత అద్భుతంగా అయితే చెక్కడం అయితే జరిగింది. ఈ ఏనుగులన్నీ కూడా ఇంత పెద్ద ఆలయాన్ని మోస్తున్నట్టుగా శిల్పులు అయితే చెక్కడం అయితే జరిగింది. ప్రజెంట్ ఉన్న టైంలో మనకి సిమెంట్తో ఏనుగులు కట్టాలంటేనే చాలా టైం పడుద్ది. అలాంటిది ఒక ఏకశిలారాన్ని ఒక ఆలయం కింద, ఆలయాన్ని ఏనుగుల మొత్తం కింద మోతున్నట్టు, అలాగే మహాభారతం యొక్క ప్రతిరూపాలు, హిందూ సంప్రదాయంలో ఎంతమంది దేవతలు ఉన్నారో అంతమంది దేవతలు చెక్కడం, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఏంటంటే మీకు చరిత్ర గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ టెంపుల్ నుంచి నాకు తెలిసి ఒక 3 రోజుల వరకు కదలరనమాట. అంత అద్భుతంగా ఉన్న టెంపుల్ అయితే. నేను చెప్పాను కదా ఇందాక, కొన్ని కొన్ని ఆ సొరంగాలు తవ్వుతూ ఆగిపోరని చెప్పేసి అయ్యి అన్నమాట. ఇక్కడికి ఎవరు రావట్లేదు, ఎందుకంటే గబ్బిలాల స్మెల్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఖచ్చితంగా. మీరు లైక్ చేయకపోయినా, చేసినా, కామెంట్ చేసినా చేయకపోయినా మీరు మాత్రం మహారాష్ట్ర వస్తే మాత్రం Ellora Caves మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎన్నో విశేషాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో రహస్యాలు దాగున్న ఆలయం ఈ Ellora Caves 16వ కేవ్ అనమాట. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది కదండి, నచ్చితే కనుక లైక్ చేసి అలాగే చిన్న కామెంట్ చేయండి. షిరిడి వెళ్ళి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఉంటా మరి, bye bye, see the next one.